చాలా బాధాకరమైన విషయం. అది ఏ కోణాన్ని జరిగింది ఏందనేది కూడా పోలీసులంతా కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నిన్న కూడా ఎస్పీ గారితో కూడా మాట్లాడాం. ఎస్పీ గారు కూడా ఇంకొక 2 రోజుల లోపల దాని అందరిని కూడా ఎవరైతే ఉన్నారో నిందితులు వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం కూడా జరిగింది. దాన్ని ఏ కోణాలు జరిగింది ఎట్లా అనేది కూడా 2 రోజుల్లో చెప్తానని చెప్పేసి కూడా ప్రెస్ మీట్ పెడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. వీరయ్య చౌదరి గారు వైస్ సర్పంచ్గా, ఎంపీపీగా, అదేవిధంగా మండలంలో కానీ ఎంతోమంది ప్రజా ఆదరణ పొందిన వ్యక్తి. ఈరోజు ఎంతోమంది కూడా జిల్లాలో కూడా మన యువగళం అప్పుడు కూడా మేము చూసాము. యువగళం కూడా మన దగ్గర పోయినప్పుడల్లా మాతోటి కూడా వచ్చేవాడు. ఎప్పుడు కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా కలుస్తూ, ఒక పార్టీ అన్నా కూడా పార్టీ కార్యకర్తలు అన్నా కూడా చాలా కూడా విషయాలు కూడా ఏ సమస్య ఉన్నా కూడా ఏ టైం అయినా కూడా వచ్చి పనులు కూడా చేసి ఆ పని అయ్యేదా కూడా నిద్రపోకుండా కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన వల్ల రేపు మామూలుగా అయితే కోఆపరేటివ్ బ్యాంక్ కూడా ఆయన అడుగుతా ఉన్నాడు. దాన్ని కూడా లోకేష్ గారు కూడా మాతో కూడా చర్చిస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మండలంలోనే కాకుండా కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా పార్టీకి ఒక అండగా నియోజకవర్గం మొన్న ఎలక్షన్లో కూడా ఈ మండలంలో కూడా మంచి మెజార్టీ తీసుకురావటంలో కానీ ఎప్పుడు కూడా పార్టీ అంటే ఒక కసితోటి పనిచేసే వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీలో లేకపోవటం చాలా దురదృష్టకరం. మండలంలో కూడా ఈ నియోజకవర్గంలో కానీ మండలంలో కూడా చాలా దురదృష్టకరం. పార్టీ ఒక మంచి వ్యక్తిని మనం కోల్పోవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మాకు ఆ రోజు తెలిసినప్పుడు మేమే షాక్ అయ్యాం. ఇట్లా జరిగిందంట పార్టీ ఆఫీస్లో ఇట్లా జరిగిందని చెప్పేసి చెప్తే మేము ఒంగోలులో ఉన్నాము. ఆ తర్వాత అంతా కూడా ఆ 2 రోజులు ఆయనతోటే చేసేటప్పుడు కానీ, హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు కానీ, ఆ తర్వాత మళ్ళీ ఊరికి తీసుకొచ్చినప్పుడు కానీ అన్ని కార్యక్రమాల్లో ఎమ్మెల్యే ఉండి అన్నీ కూడా చూసుకోవాల్సిన పరిస్థితులు వచ్చేసినాయి. ఎందుకంటే ఒక మనిషిని ఏదైనా కూడా చిన్న చిన్న విభేదాలు చిన్న చిన్న ఏమైనా ఉన్నప్పుడు దాన్ని కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి తప్పితే ఈ విధమైన సంస్కృతి మంచిది కాదు. ఇలాంటి వాతావరణం అనేది మనకి 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒంగోలులో ఇలాంటివి జరగటం అందరూ కూడా షాక్ అయ్యారని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి సంఘటన మళ్ళా రిపీట్ కాకూడదని ఏదైతే వీరయ్య చౌదరి గారు వాళ్ళ ఆలోచన విధానం ఈరోజు మండలంలో ఎంతోమంది ఆయన అభిమానులు కానీ ఎంత ఇబ్బందులు పడ్డారనేది కూడా మనం ఈ 10 రోజులు చూస్తూ ఉన్నాం.
ఇలాంటి పరిస్థితులు మళ్ళా జరగకూడదని వీరయ్య చౌదరి గారి కుటుంబ సభ్యులకి నా సంతాపం తెలియజేస్తూ ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ, తప్పకుండా ఎవరు చేశారో వాళ్ళని మాత్రం శిక్షించేది మాత్రం తప్పకుండా జరుగుతుంది. వాళ్ళని ఆల్రెడీ కూడా పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ వాళ్ళు అరెస్ట్ అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏ కోణాన ఏం చేశారు, ఎవరు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, ఏం జరిగింది అనేది కూడా 2-3 రోజుల లోపలే మీకు ప్రెస్ మీట్ పెట్టి అన్నీ కూడా విషయాలు చెప్తారు. ఎవరిని కూడా ఇలాంటి పనులు చేసే వాళ్ళని మాత్రం వదిలే పరిస్థితే ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. దీంట్లో సీఎం గారు కూడా ఆ రోజు వచ్చినప్పుడు కూడా చాలా సీరియస్ అయ్యారు. ఆయన కూడా అప్పుడు తెలవగానే ఆయన కూడా హఠాత్తున ఆయన కూడా రావటం మనందరం కూడా చూసాం. ఆయన కూడా ఒక మంచి కార్యకర్తను కోల్పోయారని చెప్పేసి చాలా బాధపడ్డాడు ఆ రోజు. బాధపడి తప్పకుండా కూడా ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలి, కఠినమైన శిక్షించాలి, ఇలాంటి పరిస్థితి మంచిది కాదని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే పాత్రలు ఉన్నాయో వాళ్ళని మాత్రం వదిలిపెట్టేది లేదని చెప్పేసి మరోసారి మీ అందరికి కూడా మేము తెలియజేస్తూ, ఈరోజు ఆయన ఆత్మశాంతి కలగాలని కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, తప్పకుండా కుటుంబ సభ్యులను కూడా పార్టీ ఆదుకుంటుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వల్ల ఏదైనా అతనికి ఏ విధంగా అయితే జరిగిందో, ఈ అన్యాయం జరిగిందో, ఖచ్చితంగా పార్టీ అన్ని విధాలుగా కూడా అండగా ఉంటుంది ఆ కుటుంబానికి కూడా అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నా నమస్కారాలు.